స్తోత్రం చెల్లింతు.
ఆ పవర్ బ్యాంక్ ఎట్టే ఇక్కడ తెచ్చి అక్కడ కుర్చీ మీద ఉంది.
అర్హత లేని నాకు నీ మేలులు ఇచ్చిన కరుణామయుడా, అర్హత లేని నాకు నీ మేలులు ఇచ్చిన కరుణామయుడా, నా యాచన కంటే అధికంగా ఇచ్చినందుకు వందనము.
అంత చూపించు.
నా యాచన కంటే అధికంగా ఇచ్చినందుకు వందనము. ధన్యవాద స్తుతి గాऊंगा, हे यीशु मेरे खुदा।
ప్రతి ఒక్కరు మన నోరు విప్పి మన దేవుని మహిమపరుద్దామండి. దేవునికి మన స్తోత్రాలు చెల్లించుకుందామండి. దేవునికి మన కోట్లాది వేలాది స్తుతులు చెల్లించుకుందామా? దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలులకి బదులుగా మన దేవుని మహిమపరుస్తామా?
धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा। उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद।
యేసయ్యా, నీకే వందనాలు యేసయ్యా. ప్రతి ఒక్కళ్ళు మన హృదయపూర్వకముగా మన దేవుని మహింపరచగలుగుతున్నామా? హల్లెలూయా. దేవుడు మన జీవితంలో అనేక మేలులతో నింపి ఉన్నాడండి. మనం దావీదు వలె దేవుణ్ణి మహింపరచగలుగుతున్నామా? యేసయ్యా, నీవు చేసిన ఉపకారములలో దేనిని నేను మర్చిపోలేదు యేసయ్యా. ప్రతి ఉపకారాలకి బదులుగా నేను నీకు వందనాలు తెలియచేస్తున్నాను యేసయ్యా. హల్లెలూయా. ప్రతి ఒక్కరు నోరు విప్పి మన హృదయముతో, సంపూర్ణ హృదయముతో మన దేవుని మహింపరుద్దామండి. హల్లెలూయా. మన హృదయాంతరంగాల్లోంచి దేవా నీకే స్తోత్రం నాయన, నీకే వందనాలు నాయన, నీ కృపను బట్టి నీకు వందనాలు, నీ దయకై నీకు వందనాలు యేసయ్యా తండ్రి ప్రభా. ఈ రోజు నేను ఏమై ఉన్నానో ప్రతిదీ నీ కృప వలనే యేసయ్యా. నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు యేసయ్యా తండ్రి ప్రభా. ప్రతి ఒక్కళ్ళు మన హృదయానుసారంగా మన హృదయ సంపూర్ణ హృదయంతో మన దేవుని మహింపరుద్దాం.
से बढ़ के दिया है अपनी दया से तूने मुझे, अर्हత లేని నాకు నీవే మేలులు ఇచ్చిన కరుణామయుడా, అర్హత లేని నాకు
ప్రతి ఒక్కరు నోరు విప్పి పాడదామండి.
ఇచ్చిన కరుణామయుడా,
రాత్రికి ప్రార్థన అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మనం ఉండి ఎవరెవరు ఉంటారో వాళ్ళకి చర్చి లైట్ కట్టి చూపించచ్చు గోడ మీద.
ఇచ్చినందుకు వందనము.
ఆ?
నా యాచన కంటే అధికముగా ఇచ్చినందుకు వందనము. స్తుతి పాడెదా నా యేసునాథా, నీవు చేసిన అన్ని మేలులకై స్తుతి స్తోత్రం చెల్లింతును.
యేసయ్యా, అర్హత లేని నాకు నీ మేలులు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యా. ఎటువంటి అర్హత లేని మన జీవితాల్ని దేవుడు ఇంతగా హెచ్చించినందుకు మన దేవునికి వందనాలు చెల్లిద్దామా? మన యాచన కంటే అధికముగా మన దీవించిన యేసయ్యకి మనం వందనాలు తెలియచేద్దామా? ఈ రోజు మనం మన హృదయం అంతటితో, మన సంపూర్ణ హృదయంతో మనం ఈ రోజు దేవునికి వందనాలు చెల్లించగలుగుతున్నామా అండి? ప్రతి ఒక్కళ్ళు కూడా.
है तुझ पर ही भरोसा मेरा।
అవునాయనా యేసయ్యా, నువ్వే నిజమైన దేవుడు అని నేను నమ్ముతున్నాను యేసయ్యా.
है तुझ पर ही भरोसा मेरा। సత్యదేవుడు యేసుక్రీస్తుని నేను విశ్వసింతును. సత్యదేవుడు యేసుక్రీస్తుని నేను విశ్వసింతును. నా జీవిత కాలము అంతయు నీ సాక్షిగా
అవునయ్యా,
నా జీవిత కాలము అంతయు నీ సాక్షిగా
ప్రతి ఒక్కరు నోరు విప్పి దేవునికి వందనాలు తెలియచేద్దామండి. దేవా, నా జీవిత కాలమంతయు నీ సాక్షిగా నేను జీవిస్తాను. నువ్వు చేసిన మేలులకై యేసయ్యా నీకు స్తోత్రాలు.
నువ్వు చేసిన మేలులకి బదులుగా నా జీవిత కాలం అంతా నీకు సాక్షిగా జీవిస్తానని మన దేవుని దగ్గర తీర్మానం తీసుకోగలుగుతామా అండి? ప్రతి ఒక్కరు మన హృదయాంతరంగాల నుంచి మన దేవుణ్ణి మహిమపరచాలి. మన నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం ఈరోజు. నిజమైన దేవుణ్ణి మనం నిజముగా ఆరాధించాలి. యేషుమా కోటి కోటి స్తుతి ధన్యవాద్. ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు మన రెండు చేతులు పైకెత్తి చెప్దామా? ప్రతి ఒక్కళ్ళు మన చేతులు పైకెత్తి చెప్దామండి. అర్హత లేని నాకు నీ మేలులు ఇచ్చిన కరుణామయుడా, అర్హత లేని నాకు నీ మేలులు ఇచ్చిన కరుణామయుడా, నా యాచన కంటే అధికముగా ఇచ్చినందుకు వందనము. నా యాచన కంటే అధికముగా ఇచ్చినందుకు వందనము. ఇచ్చినందుకు వందనము. ఇచ్చినందుకు వందనము. హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలైనా యేసయ్యా తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, మీరు చేసిన ప్రతి మేలులకి బదులుగా మీకు స్తోత్రాలైనా మీకే వేలాది కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి యేసయ్యా. అవును తండ్రి ప్రభా, మా ఆరాధన మీరు అంగీకరించి ఉన్నారని మేము నమ్ముతున్నాం తండ్రి ప్రభా. మా ఈ చిన్ని ఆరాధన తండ్రి ప్రభా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరు చెప్దాం ఆమేన్.
అందరూ అలా కళ్ళు మూసుకుందారండి.
ఒకటి చేస్తాడన్నా
సమయంలో
ఫస్ట్ గారు
ప్రార్థన నిమిత్తము జరగవలసినటువంటి ఈ కార్యక్రమం నిమిత్తం మనం వచ్చినటువంటి దేవుని సేవకులు మన సమయంలో మనం వస్తున్నారు.
సరిత
ప్రార్థన చేస్తాం.
తిని స్పష్టంగా చదువుతాను. ఇంకోటి తేవాలా? ఇంకోటి తేవాలా రెడీ?
సరే, సరే, ఎక్కడున్నారేంటి?
అమ్మ అందరూ కళ్ళు మూసి ప్రార్థన ఏకీభవించండి.
ప్రార్థన చేద్దారమ్మా. స్తోత్రముల తండ్రి, నాయన మహాపరిశుద్ధులైన దేవా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చేస్తున్న గొప్ప దేవా, పరిశుద్ధాత్మ దేవా, నీకే వందనాలు చేస్తున్న గొప్ప దేవా. నువ్వు పాటల మహిమపరచున్న ప్రభా, స్తోత్రములు తండ్రి. ఆరాధన బలపరుచున్న ప్రభా, పాటలు పాడిన బిడ్డలు ఇంకా మంచి స్వరములు ఇచ్చి ఇంకా బలంగా నీ బిడ్డలను వాడుకుని సహాయం ఇచ్చిన ఆరాధనలో ప్రభా బిడ్డల ప్రభా ఇంకా జీవంగా ప్రభా అనేక మందిని ఆరాధన నేర్పే బిడ్డలుగా మీరు తయారు చేసి క్రియ చేయండి. ఇప్పుడు ఈ సాయంకాల సమయంలో నిలబడితే దాసులు కొట్టడం మీరు మాట్లాడండి. ఏడు ఆత్మ ఎత్తుపట్టుకుంది నాకు మాకు ప్రభా గ్రామానికి ఆత్మీయ ఆహారం ముందుగా సిద్ధపరిచి మా ముందు మీరు బయలుపరిచి కారు ఇచ్చింది. ఇన్న వాక్యం ఫలింపచేసి మీ సహాయం నడిపించమని మీ దాసుని బలంగా మీరు వాడుకుని సహాయం అది యేసు నామం తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి. ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పక్కన ముగ్గురు, అలాగే ఇద్దరు, మధ్యలో ఇలా గ్యాప్ ఉందండి అమ్మ. పక్కన ముగ్గురే కూర్చోండి, వరుసగా ముగ్గురు. అమ్మ తల్లి సువర్ణ చూడు, ఇక్కడ ముగ్గురు ముగ్గురుగా వరుస ముగ్గురు. ఇలా ఒకరు ఉండండి ముందు, ఆ తర్వాత ఇద్దరు అక్కడ నుంచి.
కొంచెం ముందు జరగలే, పడిపోతాను ఇక్కడ.
సెట్ అయ్యారా? ఇద్దరు ఉండండి, ఈ పక్కన ఇద్దరు. మీరు కొంచెం అలా జరగండి అమ్మ, కొంచెం ఈ పక్కన ముగ్గురుగా సువర్ణ.
అక్క.
స్తోత్రం కలుగును గాక.
అక్క, ఎలా?
హల్లెలూయా.
పర్లేదు, అలా జరగచ్చు.
నువ్వు పక్క వెళ్ళిపోతాను అమ్మా. ఇలా ఉండండి, ఇక్కడ ఒకరు. ఇంకా జరగండి అమ్మా, సిస్టర్ గారు. అమ్మా, కొంచెం అలా జరగండి. కొంచెం వెనక్కి జరుగుతుంది.